KL creativity thoughts స్వాగతం. పూరి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? హాయ్ అండి, నమస్తే. పూరి కర్రీ విధానం ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం.
ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీ, బంగాళదుంప, ఉల్లిపాయ, పోపు దినుసులు, కొత్తిమీర ఒక బాండిల్ తీసుకొని ఆ బాండిల్లో ఎండుమిరపకాయలు వేసి పోపు దినుసులు వేసి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని
ఆ ఉల్లిపాయలు బాగా వేగేదాకా వేపుకోవాలి. మనం తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం ఒక కప్పు ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని బాగా డీప్ రోస్ట్ చేయాలి. ఇందాక మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప ఉన్నాయి కదా, అవి స్మాష్ చేసుకొని ఓ పక్కన పెట్టుకుందాము. పెట్టుకుని అవి కూడా బాండిల్ వేసి మిక్స్ చేసి చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఒక గ్లాస్ వాటర్, తగినంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ఇంగ్రీడియంట్ ఇంకోటి ఏంటంటే శనగపిండి కొంచెం తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత ఒక దెబ్బ పిండుకొని దాంట్లో కొంచెం వాటర్ కలిపి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని, ఇదేనండి పూరీ కూరలో హైలైట్ అయిన మిశ్రమం. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకొని దీన్ని మనం కూరలోకి యాడ్ చేసుకోవాలి. కూరలోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కూరలోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సేపు ఈ చూడండి, మీకు కానీ పులుపు కానీ వద్దంటే నిమ్మకాయ పిండుకోకుండా మామూలుగా వేసుకోవచ్చండి. ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే మీరు తినే టేస్ట్ని బట్టి ఉంటుంది ఏదైనా కూడా. రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేస్తే మన పూరి కూడా రెడీ అవుతుంది ఫ్రెండ్స్.